హలో నమస్తే అండి. గార్డెన్లోకి మళ్ళీ ఈరోజు వచ్చాను. మా బుడతడు చూడండి, రోజు వచ్చి నీళ్ళు పెడుతున్నాడు.
చూడు అట్లా కాదు.
సొరకాయ చాలా పిందెలు పోతున్నాయి. బీరకాయలకి పాలినేషన్ లేకుండానే అవే పాలినేట్ అవుతున్నాయి. చూడండి ఎలా ఎలాడుతున్నాయో భలేగా. అసలు ఇంకా పాలినేషన్ చేస్తే రోజు ఈవినింగ్ వచ్చి ఇంకా చాలా కాయలు వస్తాయి. ఎక్కడికక్కడ చాలా పిందెలు ఉన్నాయి. ఇవి ఇలాగా చూడండి, అన్ని సన్న సన్న పిందెలు ఫుల్గా ఉన్నాయి.
వదిలమ్మ, నన్ను తీయకూడదు.
ఇవన్నీ వాటికంతటికి అవే పాలినేట్ అయినాయి. నేను రావటం కుదరకపోయే వరకు మా కన్నయ్య వచ్చి గార్డెనింగ్ వాటరింగ్ చేస్తున్నాడు.
పట్టుకో, సరికాయ పట్టుకోమ్మా.
చూడండి ఎంత బాగా.
సరికాయ
అరే నీ అంత హైట్ ఉంది సొరకాయ కూడా భలేగా. ఏందిరా తాత వాటర్లో మునిగిపోతున్నాడు.
ఆడ పైకి లాగి
కన్నా తినేస్తావు అట్లనే? పచ్చికాయ ఫ్రెష్గా బాగుందని తినేస్తున్నావా? అయ్యో అయ్యో ఏలపడకు రావు. ఆ కాయ కోసేద్దాం ఈరోజు.
వదులు. వదలండి.
వదలడు, వాడికి నచ్చింది ఆ కాయ, దూకేస్తున్నాడు.
అటు కూడా ఉంది.
నారింజలు అయితే పండి రాలిపోతూనే ఉన్నాయి.
ఇది అయిపోయింది నేను.
ఇవి చూడండి, నా ఫ్రెండ్ చెప్పినట్టుగా ఇవి ఒంటి ఒంటి రెక్క పూలే అయిపోయినాయి. అసలు ఇటు ఫ్లవరింగ్ ఇచ్చిన తర్వాత చూద్దాం అనుకున్నాను, పైకి రావటం కుదరలా. ఓన్లీ హార్వెస్టింగ్ రోజే వస్తున్నాను, కూరగాయలు కొద్దాం అనుకున్న రోజే. గులాబీలు చూడండి, మొక్కలు ఎండిపోయినాయి మొత్తం అలానే ఉన్నాయి. ఏయో కొన్ని తప్పనిసరిగా విచ్చినట్టుగా విచ్చుతున్నాయి పూలు. గులాబీల మీద చాలా వీడియోలు చేద్దాం అనుకున్నాను. అసలు నాకు పైకి రావటానికి, వీటి పోషణ చూసుకోవటానికే నాకు వీలు కావటం లేదు. మామిడి పూత చూడండి, ఉత్త వాటరింగే చేస్తున్నాం, వీటికి ఏమీ చెయ్యట్లేదు. కనీసం లిక్విడ్ కూడా లిక్విడ్స్ కూడా ఏమీ ఇవ్వట్లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక సొరకాయ వచ్చింది.
కాకర్లు కూడా చాలా ఉన్నాయి పాలినేషన్కి, కానీ చేయకుండానే అలా అయిపోతున్నాయి. టమాటాలకు కూడా అంతే. ఆ రోజు పెట్టాము కిచెన్ వేస్ట్ కలిపి, కొంచెం వర్మి కంపోస్ట్ కలిపి పెట్టాము అంతే. వాటిలో కనీసం చెత్త కూడా బేకటానికి అసలు పైకి వస్తేనే కదా. నేను రోజు ఒక హాఫ్ అన్ అవర్ వస్తే చక్కగా అన్ని పనులు చేసుకునేదాన్ని. ఇప్పుడు మా కన్నయ్య నా దగ్గరే ఉండటం వల్ల అసలు గార్డెన్లోకి రావటమే కుదరట్లేదు, వాడితోటే సరిపోతుంది పని అంతా. అయినా కానీ మా మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇవి చూడండి, మొత్తం ఆ రోజు మొత్తం కటింగ్ చేసేసాం అంతా, ఫ్లవరింగ్ అంతా కాయలన్నీ అయిపోయిన తర్వాత మొత్తం ప్రూన్ చేసేసాము చెట్టు అంతా. మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చినాయి వచ్చి ఇక చక్కగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాయి. పోయిన నెలలో మా తమ్ముడు అంతా కంపోస్ట్ వేసిపోయాడు, ఆ ఎరువు తీసుకొచ్చి. ఇక అంతేను ఇంతవరకు. ఇక మళ్ళీ వీటికి కనీసం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వలేదు, అవే కాస్తున్నాయి. ఇప్పుడు రామఫలం చెట్టు మొత్తం ఆకులన్నీ రాల్చేసి కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడే దీనికి మంచి హెల్దీగా మనం ఇచ్చినట్టయితే దీనికి మొత్తం ఫ్లవరింగ్ వచ్చి కాయలు వస్తాయి. ఈ సంవత్సరం అన్నా కుదిరిద్దేమో చూడాలి. ఇలా కింద నుంచి వచ్చే కొమ్మలన్నింటినీ ఎంకరేజ్ చేయకూడదు, ఇక ఎక్స్ట్రా అయిపోతాయి ఇవన్నీ. ఇలాగా అంతా కొత్త చిగురులు వచ్చేస్తుంది రామఫలం మొత్తం ఇదైపోయి. బీరలు చూడండి దో తోరణాల్లాగా ఉన్నాయి. ఇక్కడ బొప్పాయి చెట్టు మొలిసింది, దాన్ని ఇక్కడ పెడతాను. మనకి అసలు బొప్పాయి లేకుండా పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం చాలా హార్వెస్ట్ చేసాం బొప్పాయి కాయలు, మీకు గుర్తుండి ఉంటుంది. పెద్ద పెద్ద ఇగో ఈ మడిలో ఇక్కడ ఉండి ఉండేది, చాలా కాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. మళ్ళీ బొప్పాయి చెట్టు వచ్చింది, అది ఏ విత్తనమైనా సరే ఈసారి మాత్రం దాన్ని పెంచుకుంటాము. దానికి మంచి పోషణ చేసి పెట్టాలి. బొప్పాయి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఒకటే ఒకటి స్టార్ ఫ్రూట్ వచ్చింది, అది ఇంకా బాగా పండితేనే చాలా బాగుంటుంది. ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ అనమాట. పండితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకటి పులుపు ఉంటుంది, ఒకటి స్వీట్ ఉంటుంది. నేను స్వీట్ తీసుకొచ్చి పెట్టుకున్నాను, పులుపుది ఎందుకులే, అది ఎక్కువ తినలేం కదా, ఎక్కువ కాయలు కాసినా కూడా. స్వీట్ అయితే బాగా పండితే కొంచెం లైట్ పులుపు ఉన్నా కూడా మనం చక్కగా తినగలుగుతాం అనమాట. ఆవేరు చూడండి చక్కగా వేసాడు మా తమ్ముడంతా. అందుకని ఇవి ఇంత హెల్దీగా ఉన్నాయి, ఉత్త వాటర్ ఇచ్చినా కూడా. ఈ చెట్లన్నిటికీ మంచి పోషణ చేసి అన్ని కలర్స్ కలర్స్ ఉన్నాయి, మంచి పోషణ చేసి బాగా ఫ్లవరింగ్ వస్తూ ఉంటే చక్కటి వీడియోలు పెడదాం అనుకున్నాను, కానీ కుదరట్లేదు. అందుట్లో ఇప్పుడేం సమ్మర్ వచ్చేసింది, అసలు ఏమి ఈ చెట్లు ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో ఈసారి అసలు తెలియదు.
ఏందమ్మా నీళ్ళు పెడుతున్నా చెట్లకి బంగారం? నిన్ను తీయలేదన్నా ఊ అంటున్నావు. కిచెన్ వేస్ట్ దీన్ని తీసుకుపోయి ఇలాగ పెద్ద చెట్లలో ఎక్కడన్నా కొంచెం మొదట్లో కొంచెం ఎడంగా వేసేస్తాము. ఇలాగ కిచెన్ వేస్ట్ ఎప్పటికప్పుడు ఇలా కొంచెం ఆరబెట్టేసేసి ఏదో ఒక చెట్టు మొదట్లో వేసేస్తాము. ఇప్పుడు ఇది కనీసం టెన్ డేస్ అవుతుంది ఇలా ఎండబెట్టేసేసి. బాగున్నాయి చెట్లన్నీ హెల్తీగా. ఇది పోయినసారి ఎంత ఉందో అంతే ఉంది కాయ, ఎక్కువ పెరగలేదు. అది నేను కొనుక్కొచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిన ఫస్ట్ ఫ్రూట్ ఇదే. కాకపోతే టైం తీసుకోవాలి, ఏర్ వ్యవస్థ బాగా పెరిగితేనే కాయలు బాగా కాస్తాయని అతను ముందే చెప్పారు. చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ చనిపోయినాయి అనుకున్నాను, మళ్ళీ వచ్చినాయి మునగ చెట్టు. చూడండి పోయినసారి అంతకుముందు ఇదంతా వచ్చి ఎండిపోయినాయి చనిపోయినాయి అనుకున్నా, మళ్ళీ ఆటంతటికి అవే చక్కగా వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. అందుకే ఇక మళ్ళీ వచ్చేది సమ్మర్ కదా, అందుకే వాటిని కదిలించదలుచుకోలేదు. మునగ చెట్టు అయితే చాలా ఫ్లవరింగ్ వస్తుంది కానీ కాయలు అయితే పడట్లేదు. చాలా పెద్ద పెద్ద కాయలు ఇవి, పొడుగ్గా ఉంటాయి, చాలా పెద్ద కాయలు, మంచి టేస్ట్ ఉంటాయి కండకాయల కాయలు. సపోటాలు పోయినసారి కోసిన సపోటాలు భలే స్వీట్ ఉన్నాయి, బాగున్నాయి. అసలు ఈ చెట్టే చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఇక్కడెక్కడ మొన్న కాయ చూసాము, పండిపోయి రాలిపోయినట్టుంది. ఇలాంటి కొన్ని కాయలు మేము టేస్ట్ చూడలే ఇంకా ఇవి. ఇప్పుడు సూర్యనామ్ చెర్రీ ఇంతవరకు అంటే ఫ్లవరింగ్ వస్తుంది, చిన్న పిందెలు వస్తున్నాయి, కానీ ఇంతవరకు అయితే అది కాయ అయితే టేస్ట్ చేయలేదు. దీనికి మొన్న జా దానిమ్మకాయ కోసాం కదా, మంచి రెడ్ కలర్ బాగున్నాయి విత్తనాలు అయితే. మా మనవడికి జ్యూస్ చేసి పోసాము, చక్కగా తాగాడు. ఫస్ట్ కాయి అది, అది విత్తనం ద్వారా పడి లేచిన మొక్క అన్నమాట. అది బాగా వచ్చింది. సపోటాలన్నీ మళ్ళీ ఇంకొక టెన్ డేస్ అయితే మళ్ళీ కోసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూటు అది కూడా బాగా పెరుగుతూ ఉంది. గార్డెన్లోకి నేను వచ్చి ఎలా చూస్తున్నాను మీకు కూడా అలానే చూపిస్తున్నాను. చూడండి అసలు అంతా పిచ్చి పిచ్చిగా నేనుంటే ఎలాగుండనీయకుండా కొంచెం మొక్కని కేర్ తీసుకునేదాన్ని. ఈ ఇది పునాస్ మామిడని ఇచ్చారు, ఇది ఉంటుందో తెలీదు పోతుందో తెలీదు, ఎప్పుడు ఎలానే ఉంటుంది అసలు. ఆ చెట్టు పోయేది కాదు ఉండేది కాదు, అలా ఉంటుంది. దానికి ఎంత కేర్ తీసుకున్నా కూడా. బత్తాయిలు అన్ని పిందెలు ఉన్నాయి. వెళ్ళాడా? అందరికి అలవాటు అయిపోయింది మా వాడిని టెస్ట్ చేయటం అనమాట అప్పుడప్పుడు ఎలాగా వాడు ఏమన్నా కార్యక్రమం పెట్టాడా అనేసి అని.
హాయ్ చెప్పు.
మా ఏం చేస్తున్నావే? మొక్కల్లోకి వచ్చావా? తోటకూర మళ్ళీ రెడీ అయింది. ఓకే, ఇప్పుడు మనం ఇంకా ఉన్న కూరగాయలు కోసేసేద్దాము. సొరకాయ ఇది ఒక వెరైటీగా వచ్చిందిగా ఈ సొరకాయ.
ముదిరిందా? మంచిగా ఉంది.
ముదిరితే మరి ఎందుకు కోసావు?
ఏ ముదరలేవు.
సరే, వాడిని ఒక్కడిని వదిలేస్తే లేచి నిలబడుతున్నాడు.
అది కూడా కోసా.
ఎలా చెప్పరా?
ఎర్రకాయ కూడా దారా
కొయ్.
ఇచ్చచ్చు.
రాజా గార్డెన్లో కూడా నిన్ను పడుకోబెట్టి తెప్పాల ఏరా?
ఇదిగో
కోసే. ఫ్లవరింగ్ మాత్రం భలేగా వచ్చింది ఈసారి.
బీరకాయ
చూద్దాం కాయలు ఎన్ని వస్తాయి.
బీరకాయ.
వస్తున్నా.
అరే అరే అరే
అమ్మా నేను ఇటు తిరిగొచ్చా లోపల లెగిస్తే ఎట్టనానా?
వేస్తున్నా ఉండు.
అమ్మో వీడితోటి భయం వేస్తుంది. కోసే భయం భయంగా వాడిని చూసుకుంటా కూర్చున్నాడులే కిట్టు. ఈ సందులోకి మళ్ళీ వాడిని తీసుకురావాలా? ఈ బీరకాయ
కోసానా? లేతగానే ఉంది కదా.
కోసేసాయి కోసేయి. కింద ఏదో డ్యామేజ్ వస్తున్నట్టే ఉందిగా.
మూడు చాలు.
అవతల ఇంకా మూడు కాయలు, ఇది ఒకటి నాలుగు ఉన్నాయి. పాలినేషన్ ఏమన్నా ఉన్నాయో ఏమో పైన.
వంకాయలు ఉన్నాయి చాలా కూడా.
కాకర్లు ఏమన్నా ఉన్నాయో అని చూసావా కిట్టు? వాటి సందులో బడి ఉంది సొర చెట్టు సొరతీగలకి. ఇగో ఇక్కడ టమాటాలు ఉన్నాయి చూడు, చెర్రీ టమాటాలు, బుడ్డు బుడ్డు టమాటాలు
ఇదిగో
మంచి మంచి కోసేసాయి. ఇగో ఇవి కూడా దట్రేలే చెర్రీ టమాటాలు.
ఆగమ్మ. దొండకాయలు ఉన్నాయి కోద్దాం.
దానికి తగులుతుంది. ఏందమ్మా, ఒక దగ్గర కూర్చోవచ్చు కదా నువ్వు, చక్కగా పడుకోవచ్చు కదా కన్నా. కోసే భలే పెరిగినాయి, పొడుగు పొడుగు దండ, పెద్దవి సన్నగా పొడుగ్గా ఉంటాయి, బాగుంటాయి. అదిగో అక్కడ ఉంది దాని కింద, దాని కింద ఉంది కిట్టు. నువ్వు ఇప్పుడు తీగ లేపావు అటువైపు చూడు. ఆ పై కొమ్మకి ఏమన్నా ఉన్నాయో అని చూసావా?
తమ్ముడు
వీటికి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే పూత బాగా వస్తుంది, కాయలు బాగా వస్తాయి. ఉత్త నీళ్ళు వస్ ఉత్త నీళ్ళు పోతే ఏమొస్తాయి? చెట్టు పెరుగుతుంది అంతే. లేకపోతే అసలు ఎన్ని కాయలు కాయాలో.
సరిపోతుందా?
అది అక్కడ వంకాయ ఎందుకు వస్తారు కన్నా? నువ్వు సైడ్కి వెళ్ళిపోయావు అసలు. అన్ని సెంటర్లో కూర్చోబెట్టు.
మధ్యలో కూర్చో కూర్చో. ఇదిగో పట్టు.
కొయ్, భలే సైజు వచ్చినాయి కాయలు మాత్రం. అవి పచ్చుకున్నాయి వాటిని కొయ్యకు కిట్టు.
రాలిపోతుంది పచ్చి కాదు. ఇగో మూడు.
ఇంకా పిందెలు ఫ్లవరింగ్ భలేగున్నాయి. ఈ చెట్టు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగో చూడండి, ఒకవైపు నుంచి మళ్ళీ ఒకవైపు ఫ్లవరింగ్. ఇది కంటి కంటిన్యూషన్ ఉంటుంది.
ఓ అది దింపినవా?
ఇది
చూసినవా?
రౌడీ దిగాలని అగో దాన్ని పైకి లేపుతాడు, మళ్ళీ అది ఊడిపోద్ది. వాడి బాస్కెట్లు కూరగాయలు లేతే. ఇంక ఇటువైపు ఏమున్నాయి కిట్టు? స్టార్ ఫ్రూట్ ఇంకా నాలుగు రోజులు ఉంచితే బాగుంటుంది కదా.
వంకాయలు ఉన్నాయి చాలా.
కొయ్యి.
ఇటా
ఏంది నాన్న పొద్దున్నే తీసుకొచ్చి ఏటేటో తిప్పుతున్నారు అనుకుంటున్నాడు గుండోడు.
ఇదిగో
మా కన్నలు బోహాన్. ఇప్పుడు దాన్ని అంతా చూడాల, ఇప్పుడు అది కూడా పీకేయాలి.
అమ్మా పడిపోయింది, పడిపోయింది, ఫినిష్. నువ్వు ముందు కొంగకి ఇంకా అది రాదులే. పై గుచ్చు అది పడేసి ఇంకా ఆడు దానికోసం మళ్ళీ వంగుతున్నాడు కిట్టు.
రేయ్
అది ఊడిపోయిన దాకా ట్రై చేస్తున్నాడు.
వేసానా వద్దులే, దొరకదు.
వద్దు, దాంట్లోనే వేసైపోయావా
ఇంకొన్ని
కన్నా? నువ్వు చూస్తా చూస్తా నేను డుబుక్కుని పడతావు. దుంబలి ఫ్రూట్. ఈ కొమ్మ దీంట్లో మొదల దగ్గర నుంచి అలా వస్తుంది, దానికి ఫ్లవరింగ్ వస్తూనే ఉంది. అసలు చూడండి మొత్తం. ఇగో ఇక్కడ ఒక గుత్తి, ఓ ఇటువైపు వస్తే కనపడింది. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒక బంచు, పెద్ద బంచ్ ఇది మొత్తం. అసలు భలేగా వస్తున్నాయి. అగో మొత్తం ఫ్లవరింగే. చెట్టు బాగుంది. రెండు కాయలు వేస్తే చాలు పప్పులోకి సరిపోతుంది. అంత పుల్లగా ఉన్నాయి.
ఓ రాలిపోయింది,
రాలిపోయిన పాడైన కిట్టు. ముదురుకాయలు వరకు పోయి మూడు కాయలు చాలు. ఓకే, ఒకవైపు నుంచి అల్లు మొత్తం కోసుకుంటూ వెళ్ళు, మళ్ళీ వెనక్కి రాకుండా.
ఇప్పుడు అటు అయిపోయింది
ఈ వంగ చెట్టుకి తర్వాత తోటకూర, అక్కడ వంగ చెట్టు కాయలు, పొడుగు వంకాయలు. అబ్బా
కానీ భలే విత్తనం.
తెల్ల వంక. అబ్బా. అక్కడ గ్రేప్స్ ఉన్నాయి కిట్టు, పండినయ్యా? ఈ పైన పైన ఇంకొంచెం పైన, అక్కడ వెనక పండలేదా? ఒకటే బంచి పడ్డది. ఏది నానా నన్ను ఎట్ట పడేశారని చెప్పి కూర్చున్నావా? కన్నా ఇటు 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 ఇటు. దాంట్లో నల్ల వంకాయలు ఉన్నాయి లేవా?
పట్టుకోవడం కుదరదు మరి.
అక్కడ పడ్డ అగో దాంట్లో నల్ల వంకాయలు ఉన్నాయి. అగో ఆ ప్లేట్లో వేసుకో, ఆ పైన ఉన్న ప్లేట్లో. అగో ఆ ప్లేట్ మంచిగుంటే దాంట్లో వేసుకో. మా వాడి ఫోజులు చూడండి మధ్య మధ్యలో. పచ్చిమిరపకాయ కూడా ఒకటి ఉంది. కిట్ట మిర్చి చెట్లు బీకేస్తే పోద్దేమో
వెళ్దామా?
చూసుకోయి. అక్కడ సపోటా ఉన్న దాంట్లో కూడా వంగ చెట్టు ఉంది అటు పక్కకి, చూసి ఏమన్నా ఉంటే కోసుకురా. ఏంటి నానా ఇటు చూడు, పాటలు వస్తున్నాయి ఏంట్రా? వా ఏమ్మా నచ్చలేదా నీకు గార్డెన్లోకి రావటం? కన్నా నచ్చలేదా గార్డెన్లో? నచ్చలేదా నీకు మార్నింగ్ మార్నింగ్ తీసుకొచ్చేసారని? అలాగా తాతయ్య దాంకున్నాడు రో వెళ్ళి.
మనకి తెల్లది వస్తుంది.
తోటకూర వద్దులే ఈరోజు శనివారం కొయ్యబాకు, తర్వాత ఎప్పుడన్నా కోసుకుందాం.
ఇంకా అప్పుడు
వంకాయలు కొయ్యి. సాటర్డే రోజు కోసుకోకూడదు తోటకూర, కొనకూడదు కొయ్యకూడదు అంటారు.
అయ్యో టమాటా కొమ్మలు ఇరిగిపోతాయో ఏమో ఇటు వస్తుంటే. మాకు అంజీరాలు ఎలా పడతాయి చక్కగా, అన్నిటికీ వస్తాయి గుత్తులు గుత్తులుగా. ఒక్కటన్నా మా మనవడ తినటానికి కూడా ఉండవు, అన్ని పక్షులే. అసలు శాంతం పండకుండానే టక్ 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 తినేస్తూనే ఉంటాయి. మళ్ళీ రావటానికి చాలా పెద్ద పెద్ద సైజు కాయలు వస్తాయి. <laughs> నేను ఎట్ట పట్టుకొచ్చుకునేది. అగో ఇంకా ఉన్నాయి కిట్టు, దీని అప్పుడు ఇంకా పెద్ద కాయ ఉంది ఇటు. ముదురుకాయలు పండిన కాయలు ఉంటే ఉండని కిట్టు, పచ్చడికి బాగుంటాయి.
వైట్ వైట్
కొయ్యి బాకు.
ఉందమ్మ.
టమాటాలు చూడు కొమ్మలు వంగిపోతున్నాయి కిట్టు, తర్వాత ఈ బరువుకి ఇక్కడ ఇరుగుతాయేమో.
సపోటా పండు పడింది.
అది పండు కాదనుకుంటా కిట్టు, పిందే రాలిపోయినట్టుంది.
నేను చూస్తాను.
అయ్యో ఈ కొమ్మలు కొంచెం దానికేసి కడితే బాగుండు కిట్టు. ఇది జామ చెట్టు మొదట్లో చుట్టూ అయిపోయినా మా పెద్ద చెట్టు మొదట్లో అయిపోయింది ఎక్కువ ఐటమ్. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా?
ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ ఇది. సొరకాయలు. కిట్టు అక్కడ దొండకాయ ఉంది, ఇంకొకటి ఒకటో రెండో ఉన్నాయి ఆ చెట్టుకి చూడు. ఇగో బింబలి ఫ్రూట్స్, వంకాయలు, బీరకాయలు కోసేసి. బింబలి ఫ్రూట్స్, వంకాయలు, బీరకాయలు, నారింజకాయలు, కొంచెమే దొండకాయలు, రెండు సొరకాయలు అండి. ఇవి ఈరోజు మా హార్వెస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.